Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో పాస్తా చేసుకోబోతున్నామండి. చాలా చాలా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందన్నమాట. మనకి ఎప్పుడైనా ఎక్కువగా ఆకలేసినప్పుడు చాలా తొందరగా క్విక్గా చేసుకునే రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ మీద కడాయిలోకి వాటర్ వేసుకుందామండి. మనకి బాయిలింగ్కి సరిపడా వాటర్ వేసుకోండి. ఇప్పుడు వాటర్లోకి వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ని వేసుకోవడం వలన మనకి పాస్తా వేసుకుని కుక్ చేసుకున్నప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఆయిల్లో వేసుకున్న తర్వాత వీటిని బాగా కుక్ చేసుకోవాలండి. వాటర్ని బాగా మరిగించుకోవాలన్నమాట. ఇలా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు కూడా మరిగించుకుని ఇందులోకి ఒక కప్పు పాస్తా వేసేసుకుందాం. వేసుకుని వీటిని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని పాస్తా మొత్తం కూడా బాగా ఉడికిపోయేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి మనము. బయట మనకి గోధుమ పిండి పాస్తాలు కూడా దొరుకుతాయండి. సో గోధుమ పిండి పాస్తాలను తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పాస్తా మనకి బాగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని స్ట్రైనర్లోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పాస్తాలని బాగా చల్లగా అయ్యేంత వరకు కూడా నార్మల్ వాటర్ని వేసుకోవాలండి. ఇలా నార్మల్ వాటర్ని వేసుకుని పాస్తా మొత్తం కూడా చల్లగా అయిపోవాలన్నమాట. మనం పాస్తాలని బాగా ఉడికించుకుని తీసుకున్నాం కాబట్టి అవి ఒకదానికొకటి అంటుకుని పోతుందన్నమాట. అందువల్ల మనం నార్మల్ వాటర్ని వేసుకుని బాగా చల్లగా అయ్యేంత వరకు కూడా ఇలా పొడి పొడిగా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసుకుని తీసుకున్న ఆనియన్స్ వేసుకోండి. తర్వాత అందులోకి హాఫ్ కప్పు సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోండి. క్యాప్సికమ్కి బదులుగా పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. అందులోనే హాఫ్ కప్పు క్యారెట్ తురుమును వేసుకోండి. మీకు ఇష్టమైతే సన్నగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు చిన్న ముక్కలు. అలానే హాఫ్ కప్పు గ్రీన్ పీస్ వేసుకుని తర్వాత హాఫ్ కప్పు సన్నగా కట్ చేసుకుని తీసుకున్న టమాటోలు వేసుకోండి. టమాటో కెచప్ వేసుకునే వాళ్ళైతే కనుక టమాటోల్ని స్కిప్ చేసుకోండి. ఇలా హాఫ్ కప్పు టమాటోల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసేసుకుని బాగా కుక్ చేసుకోవాలండి వీటిని. గ్రీన్ పీస్ని నేను ఇక్కడ బాగా కుక్ చేసుకుని తీసుకున్నానండి. సో ఎక్కువ టైం ఏమీ పట్టదనమాట. అలానే క్యాప్సికమ్ వేగడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి. సో ఇలా రెండు మూడు నిమిషాల పాటు వీటిని ఇలా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత వీటిలోకి మనం ముందుగా కుక్ చేసుకుని తీసుకున్న పాస్తాల్ని వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని వీటిని ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇందులోనే టూ ప్యాకెట్స్ మసాలా ప్యాకెట్ వేసుకున్నానండి. పాస్తా మసాలా ప్యాకెట్ అనమాట. ఇవి నార్మల్ షాపుల్లో కూడా ఇప్పుడు దొరుకుతుందండి. మనం తీసుకున్న పాస్తాకి టూ ప్యాకెట్స్ అయితే సరిపోయాయి అన్నమాట, చిన్నవి. ఇప్పుడు మనం పాస్తాలని రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత వీటిలోకి టూ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకోవడం వలన ఈ పాస్తా మనకి కొద్దిగా జ్యూసీగా ఉంటుందన్నమాట. లేదంటే డ్రై అయిపోతుందండి చల్లారేలోపు. So two table spoon water వేసేసుకుని ఒక నిమిషం పాటు ఇలా బాగా ఫ్రై చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందులోకి సన్నగా కట్ చేసుకుని తీసుకున్న కొత్తిమీరని వేసేసుకుని ఒకసారి అన్నింటినీ కూడా బాగా కలిపేసుకుని పక్కకు తీసేసుకోండి. అంతే అండి, మనకి యమ్మీ యమ్మీగా పాస్తా రెడీ అయిపోయింది. ఎప్పుడైనా ఎక్కువగా ఆకలిగా ఉన్నప్పుడు చాలా తొందరగా చేసుకునే రెసిపీ అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. ఈవినింగ్ టైంలో స్నాక్గా కూడా చేసుకోవచ్చు, అలానే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. వీటిని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలానే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.